ఒక మూడు విషయాలు చెప్తున్నాను. ఏమన్నా ఉంటే అడగండి. ఈ మూడు ఈ మధ్య ఎక్కువగా కంప్లైంట్ ఉన్న విషయాలు మూడు ఏంటంటే,
అంటే భారతరత్న ప్రపోజల్ వెళ్ళింది సార్ ఆయనకి. ఈ కేసు ఎగనెస్ట్ వస్తే వస్తుందా పోతుందా?
ఈ భారతరత్న ప్రపోజల్ స్టేజ్ మీద చెప్పడమే కానీ దానికి ఏదో ప్రొసీజర్ ఉంటుంది, దానికి దీనికి ఏమో నాకు తెలియదు.
ఈ
ఎనీవే
ఫైనాన్షియల్ ఫ్రాడ్ అయినప్పుడు అది అప్లై అవుతుంది.
అవ్వచ్చు. అంటే నేను పద్మవిభూషణ్ అప్పుడే కోర్టులో అంత రెడీ అయి ఉన్నప్పుడు మా మదర్ పోయింది, నేను వెళ్ళలేకపోయాను. అప్పుడు ఈ ఆన్లైన్ ఉంటే వెళ్దును, ఆన్లైన్ అప్పుడు లేదు, కరోనా వచ్చిన తర్వాత వచ్చింది. మనం ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి అడిగాం కూడా, అన్నీ చూపించండి ప్రజలు చూస్తారు, గుర్తుందా నీకు, ఇంపార్టెంట్ కేసులు చూపించండి అని. ఈవేళ సుప్రీంకోర్టులో మనం నేను వేసిన ఏపీ రీఆర్గనైజేషన్ కేసు ఉంది, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ ఆన్లైన్లో కూర్చోవాలి. ఈవేళ ముఖ్యంగా అందులో వాళ్ళు తెలంగాణ వాళ్ళు మూవ్ చేసేపోయేది ఏంటంటే, 5 మండలాలు ఏవైతే మనకి తెలంగాణ నుంచి పోలవరం ప్రాజెక్ట్ నిమిత్తం ఇచ్చారో ఆ 5 మండలాలు మాకు వెనక్కి ఇచ్చేయండి అని చెప్పి వాళ్ళు నేను ఉన్నప్పుడు ఒకసారి వచ్చి వాదించారు. ఆ వాదించిన మీ మీడియా అతని శ్రావణ్ అనేవాడు అడ్వకేట్గా వచ్చి ఆ రోజున సీనియర్ని తీసుకొచ్చి, సీనియర్ నిరూప్ రెడ్డిని తీసుకొచ్చి వాదించారు, మా మండలాలు మాకు ఇచ్చేయాలని. ఈవేళ అదే Shravan advocate on record Telangana గవర్నమెంట్కి అడ్వకేట్ ఆన్ రికార్డ్గా నియమించారు అతన్ని. ఇప్పుడు అదే ఒకటి వస్తుంది అక్కడ. అందుకని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే ఇందులో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున వేశాడో ఎఫిడవిట్, ఆ ఎఫిడవిట్ మీద మీరు కూడా పెద్ద అడ్వకేట్ ఎవరినైనా పెట్టి కంటిన్యూ చేయండి. చంద్రబాబు నాయుడు గారికి నా రిక్వెస్ట్ మీ ద్వారా, ఈ కేసు విషయం వదిలేకండి, ఏపీ రీఆర్గనైజేషన్ కేసు విషయం ఎప్పుడు రోజు చెప్తూ ఉంటారు మనకు అన్యాయం జరిగింది, మనకు అన్యాయం జరిగిందని. నేను అదే కోర్టులో చెప్పాను, అది మీరు వచ్చి సహకరిస్తే అదొకటి పని జరుగుతుంది, ఆ 5 మండలాలు వెళ్లకుండా ఆపుకోవచ్చు, లేకపోతే అది కూడా 5 మండలాలు కూడా పోతాయి. అదొకటి జాగ్రత్తగా చూసుకోండి అన్నది ఒక issue.
Please subscribe Dot News.